తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గం పరిధిలోని కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు, గూడూరు మండలాల్లోని పలు ఉన్నత పాఠశాలల్లో సోమవారం నుంచి నిర్వహిస్తున్న 10వ తరగతి పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. 10వ తరగతి పబ్లిక్ వ్రాత పరీక్ష సందర్భంగా పోలీసు అధికారులు సిబ్బందితో పరీక్ష కేంద్రాల వద్ద విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాయుటకు బందోబస్తు ఏర్పాటు చేశారు.
అమ్మా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎవరో హాల్ టికెట్ ఇవ్వండి. ఎగ్జామ్ అబ్బాయి కదా రాస్తాడు. తీసుకోమ్మా, హాల్ టికెట్ పెట్టు. వదిలిపెట్టి వెంటనే వచ్చేసి పండి, ఇవ్వండి. అందరూ వెళ్ళిపోండి ఇక్కడ నుంచి. ఇంకెవరు నిలబడదు ఇక్కడ. అయిపోయింది అబ్బాయి లాస్ట్. అమ్మా, అంటే వెనక్కేమో ఇంకెవరు లేరు, అందరూ స్టూడెంట్స్ అందరూ లోపలికి వస్తున్నారు. ఇంకెవరన్నా వస్తే స్టూడెంట్ మాత్రం పంపించండి. వెహికల్స్ అన్ని తీసుకుని వెళ్ళిపోండి. మోటార్స్ వెహికల్స్ అన్ని తీసుకొని పండే.
లో 187 మంది విద్యార్థులకు గాను 158 మంది అటెండ్ అయ్యి ఎగ్జామ్ రాయడం జరిగింది. అయితే 29 మంది ఆబ్సెంట్ అయినారు. ఈ సెంటర్లో ఈ సెల్ఫ్ సెంట్రిక్ వీళ్ళకి ఏపీఎస్డబ్ల్యూఎస్ స్కూల్కి, అలాగే ఎస్ఎల్సిఎఫ్, బాలిరెడ్డిపాళెం, వాలమేడు, దుగరాజపట్నం ఈ స్కూల్కి సంబంధించిన విద్యార్థులు మాత్రమే పరీక్ష రాస్తారు. ఈ సెంటర్లో ప్రశాంతంగా ఎగ్జామ్ నిర్వహించడం జరిగింది. దీనికి ఆ పోలీసులు కూడా తగిన బందోబస్తు ఇవ్వడం జరిగింది. అలాగే వైద్య ఆరోగ్య సిబ్బంది కూడా ఈ సెంటర్లో ఉంటూ పిల్లలకి తగు ఆరోగ్యమైనటువంటి విషయాల మీద జాగ్రత్త.